ఆదివాసీ ప్రాంతంలో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. ఆదివాసుల భూములు జోలికొస్తే ఖబర్దార్.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు జీవో నంబర్ రెండు, పదమూడు, యాభై ఒకటి రద్దు చేయాలని ఆదివాసులు గత రెండు నెలల నుంచి నిర్విరామంగా పోరాటం సాగిస్తున్నారు. ఈ పోరాటంలో ఆదివాసులు మొత్తం రేపు పదిహేడో తేదీన చలో కలెక్టరేట్ కి ఆదివాసులు వస్తున్నారు. కలెక్టర్ గారు దీనికి సంబంధించినటువంటి అంశాలతో సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒప్పందాలు జియో నంబర్ రెండు, పదమూడు, యాభై ఒకటి రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి ఆదివాసీ సమాజం సన్నద్ధమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఆ, చెప్పే మాటలకి చేసే పనులకు అసలు పొంతనే లేదు. అధికారులు ఈ ప్రాజెక్ట్ని గ్రామస్తులు ఒప్పుకుంటేనే ముందుకెళ్తామన్నారు. ఆ పాలకులేమో ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా ఆపేస్తున్నామన్నారు. కానీ ఇది తాత్కాలిక వాయిదా కాదు. ఈ మా యొక్క డిమాండ్ ప్రాజెక్టు రద్దు చేసే వరకు మా పోరాటం ఉంటుంది. ప్రభుత్వం తక్షణమే జీవో నంబర్లని రద్దు చేయాలి. లేని పక్షంలో మా ఉద్యమం ఇంకా ఆ, తీవ్రతరం చేస్తాము. మరియు ఆ, రేపు పదిహేడున కలెక్టర్ ఆ, ముట్టడి కార్యక్రమం చేయబోతున్నాం. ధన్యవాదాలు.
నా పేరు కుమార్ రామారావు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, అరకు వ్యాలీ. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణము చేపట్టకూడదని చెప్పేసి గిరిజనులందరూ కూడాను హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక కమిటీగా ఏర్పడి గిరిజన సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు మాత్రం గిరిజనులకు మోసపూరితమైనటువంటి మాటలు చెప్తూ ఒక పక్క రద్దు చేస్తున్నాము, నిలిపేస్తున్నామని చెప్పేసి సీలేరులో నిన్న భూమి పూజ చేయడం సరైనది కాదు. ఇప్పటికైనా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాలు కాపాడాలి. ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం ఇచ్చినటువంటి అనుమతులు రద్దు చేసి ఎవరైతే భూమి పూజ చేసారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఆ రకంగా చేయకపోతే, గిరిజనుల హక్కులు, చట్టాలు కాపాడకపోతే, హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయకపోతే భవిష్యత్తులో జరగబోయే పోరాటానికి ప్రత్యక్షంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బాధ్యత కావాల్సి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాం.